నా పేరు రేవంత్ అండి. మాది కమ్మవారిపాలెం గ్రామం. గత ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క కోటప్పకొండ తిరునాళ్ళ ఆచార ప్రకారంగా గత ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసాలు పడి ఒక డబ్బు ఒకటే కాకుండా శ్రమ కూడా, డబ్బుతో పాటు సమానమైన శ్రమను కలిగిన ఈ యొక్క తిరునాళ్ళని గత ఎన్నో సంవత్సరాలుగా విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఎన్నో కష్ట నష్టాలు పడి ఆ కోటయ్య స్వామి ఆశీస్సుల కోసం మా గ్రామం నుంచి ప్రతి ఏడు లాగానే ఈ ఏడు కూడా ఈ యొక్క ప్రభని నిర్మాణం చేశాం. ఈ ప్రభకి సహకరించిన ఊళ్ళో సహకరిస్తున్న చాలామంది ప్రజలు కానీ, ముఖ్యంగా యువత ఈ యొక్క ప్రభ కట్టుబడి నిర్మాణానికి ఎంతో కష్టపడి ఉద్యోగాలు మానుకుని వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా జాబులు చేసేవాళ్ళు, జాబులు ఎక్కడ దూరాభారం ఉన్న జాబులు చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఈ యొక్క ప్రభని ఇంత అందంగా సుందరీకరంగా తీర్చిదిద్దడానికి వాళ్ళ యొక్క శ్రమ సుమారు 2 నెలల నుంచి ఉంటుంది. అదేవిధంగా ఇదంతా ఒక ఎత్తు అయితే, ఈ కట్టడం ఇదంతా ఒక ఎత్తు అయితే, లేపడం అనేది ఇంకొక ఎత్తు. అది ఈ యొక్క ప్రభలో అదొక తొలిఘట్టం. అదేవిధంగా ఆ ప్రభ కట్టడం లేపడం అది ఒకటో ఎత్తు అయితే, తోలటం అనేది చాలా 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 కష్టంతో కూడుకుంది. ఎందుకంటే ఒకరు ఇద్దరితో అయ్యే పని కాదు ఈ తోలటం అనేది. సుమారు ఒక 60 మోకులు, అదేవిధంగా రెండు పెద్ద బళ్ళు, మిషన్లు, క్రేన్లు, ప్లస్ వీటితో పాటు వందల మంది జనం శ్రమతో కూడుకున్న జనం ఈ యొక్క కోటప్పకొండ తిరునాళ్ళకి ఈ ప్రభలాగే క్రమంలో ఈ మా ఒక్క గ్రామాన్ని కాకుండా చుట్టుపక్కల అన్ని గ్రామాల ప్రజలు సేమ్ ఏ రిస్క్ అయితే మాకుందో సేమ్ అదే రిస్క్ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకంటే కేవలం ఒకటే, మేము ప్రతి సంవత్సరం ప్రభ కట్టేది ఒకటే, మా ఊరు చల్లగుండాలి, మేము చల్లగుండాలి, ప్రతి సంవత్సరం మాకు పాడి పంటలు పండాలి, మా పిల్లలకి ఉద్యోగాలు సక్రంగా రావాలి, వాళ్ళు చేసే మా ఏదైతే మేము చేస్తున్నామో అది కోటయ్య స్వామి మీద నమ్మకంతో ప్రతి ఒక్క ఏడు ఈ యొక్క ప్రభ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. అదేవిధంగా మాకు కూడా కోటయ్య స్వామి వారు అలాగే ప్రతి ఏడు, ఈ ఏడు 10,000 ఇచ్చినట్టు నెక్స్ట్ ఇయర్ 15,000 ఇస్తారు. ఆశీస్సులు, కోటయ్య స్వామి ఆశీస్సులు, వాళ్ళ యొక్క ఇన్కమ్ కూడా సంవత్సరం సంవత్సరానికి పెరుగుతూ ఉంది. ఎంత శ్రమ చేస్తామో ఈ యొక్క కోటయ్య స్వామికి ఆయన అంత ప్రతిఫలం ఇస్తాడు మనకి ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరమే కాకుండా మేము యొక్క ప్రతి ఒక్క సంవత్సరం ఈ యొక్క ప్రభని నిర్మాణం చేస్తామని మనస్ఫూర్తిగా చెబుతున్నాం.